ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామములో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. ఎడారిలో సెలయేర్లు అనే ఈ దిన ధ్యానం కొరకై స్వాగతం. ఏప్రిల్ ఇరవై మూడు. నేను ఆపదలలో చిక్కుబడి ఉన్నను, నీవు నన్ను బ్రతికించెదవు. కీర్తన గ్రంథం నూట ముప్పై ఎనిమిదవ అధ్యాయం ఏడవ వచనం. హెబ్రీ భాషలో ఈ మాటలు ఎలా ఉన్నాయంటే, ఆపదల మధ్యలోకి వెళ్ళినప్పటికీ మన కష్టకాలంలో దేవుడికి మనం మొర్రపెట్టాము. విడిపిస్తానన్న ఆయన మాటను బట్టి ఆయన్ని అడిగాము. కానీ విడుదల రాలేదు. శత్రువు వేధిస్తూనే ఉన్నాడు. మనం యుద్ధరంగ నడిబొడ్డులోకి, ఆపదల కేంద్ర బిందువులోకి వెళ్ళిపోయాము. ఇక ప్రభువుకు మొర్రపెట్టి మాత్రం ప్రయోజనమేముంది? మార్తంది కదా, ప్రభు నువ్వు ఇక్కడ ఉన్నట్టయితే నా తమ్ముడు చనిపోయేవాడు కాదు. అయితే ఈ నైరాస్యాన్ని యేసు మరొక వాగ్దానంతో ఎదుర్కొన్నాడు. నీ తమ్ముడు తిరిగి బ్రతుకుతాడు. ఇలా కష్టాల నడిబొడ్డులోకి మనం చేరినప్పుడు మార్తలాగా మనం కూడా ఇక విడుదల సమయం దాటిపోయిందని అనుకుంటాము. కానీ తన వాక్యంలోని వాగ్దానం ద్వారా ఆయన మనకు జవాబిస్తున్నాడు. నేను ఆపదలలో చిక్కుబడి ఉన్నను, నీవు నన్ను బ్రతికించెదవు. ఆయన ఆదుకోవడం ఆలస్యం చేసినప్పటికీ, మనం ఆపదల్లోనే ఇంకా కొనసాగుతూ ఉన్నప్పటికీ, ఆపద నడిబొడ్డే ఆయన మనల్ని బ్రతికించే చోటు, మనల్ని విడిచిపెట్టే చోటు కాదది. ఆశలు అడుగంటిన ఆ స్థలంలోనే ఆయన మన శత్రువు దౌర్జన్యానికి విరోధంగా తన చెయ్యి చాపి వాడిని సరిచేస్తాడు. సరిగ్గా ఆ క్షణంలోనే ఆయన మనపై జరిగే దాడిని అరికట్టి శత్రువును ఓడించి సమాప్తం చేస్తాడు. ఇక మనం నిస్పృహ చెందవలసిన అవసరం ఏముంది? సుడిగాలిని నెగరేసుకుపోగలదని దిగులు పడి దీనంగా దిక్కులు చూడకు. వడగండ్ల వాన వేధిస్తుందని వేదన పడకు. తుఫాను నడిబొడ్డుకి ధైర్యంగా నడిచి వెళ్ళు. అక్కడుందో చోటు వెచ్చగా హాయిగా, విశ్వాసపు నేత్రాలకు మాత్రమే కనిపించే చోటు. సుడులపై చిందులు తొక్కింది పెనుగాలి. దుష్టశక్తులు పొర్లిపారాయి కట్టలు తెంచుకొని. కొండల్లా అలలెగిసి పడ్డాయి. వాన పడగా అవనిని మూసింది. దేవుడిని ఆనుకున్న ఆత్మ నిబ్బరంగా ఉంది. తుపాను నడిబొడ్డున స్తుతి పాటలు పాడింది. పెను చీకటిలో ఆశల్ని ఆర్పేయవద్దు. పెనుగాలికి కొంతకాలం చిరుదీపం ఆరిన చీకటి వెనకాల పెనుతారులు వెలుగుతున్నాయి. తండ్రి ప్రేమ ఇస్తుంది నీకు ఆకాశ దీపాల కాంతి. చీకటి పొరల్ని చీల్చుకుని పై పైకి దృష్టి సారించు కాంతిమయుని వదనారవిందంలోకి.
ప్రమాదం నుండి, పాపం నుండి నీకు రక్షణగా దేవుడే తుఫానుని రప్పించాడు. ఆయన మాటతోనే ఊరుకుంటుంది. గాలి చేసే గోల హల్లెలూయా అవుతుంది. అందుకే తుఫాను మబ్బులు పడితే ఉత్సహించు. తుఫాను నడిబొడ్డులో దేవుని చిరునవ్వు నీకు తోడు. ప్రభు మిమ్మును, మీ కుటుంబమును, మీ సంఘమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.